హలో అండి, happy Ugadi.
Thank you thank you.
Shri క్రోధి నామ సంవత్సర ఉగాది వేడుకకి విచ్చేసిన Tallahassee Telugu వారందరికీ సుస్వాగతం.
భూకంపం ఎందుకు వస్తుందో చెప్పురా ఫణి.
భూమి తన చుట్టూ తాను తిరిగి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు గురుగారు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మా బుజ్జి ముజ్జి పరమానంద శిష్యులు.
పెళ్లికి ముందు ఊర్వశి, పెళ్ళయ్యాక అమ్మో.
స్వాతి, వంశీ, మహేశ్వరి గాలి గారు. ఒకసారి టీచర్లందరికీ, మనబడి టీచర్లందరికీ ధన్యవాదాలు తెలపండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. మా ట్రిప్ అయిపోయి నేను నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళేసరికి నాకు ఇక్కడ ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు కాదేమో, ఎవరో పొరపాటున వేరే వాళ్ళకి పెట్టబోయి నాకు పెట్టారనుకున్నాను. అలాగే అది చూసి నా బర్త్డే అనుకున్న ఎవరన్నా పొరపాటున పెట్టారేమో అని కూడా అనిపించింది. తీరా చూస్తే చాలా చాలా స్వీట్గా అనిపించింది. లోపలన్నీ చూసారు కదా, రకరకాల విత్తనాలు ఉన్నాయి. నాకు మొక్కలంటే ఇష్టం అని చెప్పి అలాగే ఇక్కడ ఒక కార్డు కూడా రాసింది. ఇవన్నీ నాకు ఇచ్చింది నా పక్క క్యూబ్లో కూర్చునే లేసీ అనే అమ్మాయి అనమాట. Very very sweet. తను నా కోసం ఇవన్నీ ఆర్డర్ చేసి ఇక్కడ పెట్టింది నేను వచ్చేలోపే. ఆనందంతో గెంతులేసుకుంటూ ఇంటికి వచ్చేసాను. రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చూసేది నేను స్టార్ట్ చేసిన విత్తనాలు అనమాట. వన్ మంత్ అయింది ఇక్కడ సీడ్స్ అన్నీ వేసి నేను ఇలా పెట్టుకుని. కొన్ని చాలా బాగా వచ్చినాయి, కొన్ని ఇంకా వస్తూ ఉన్నాయి, కొన్ని చాలా టైం తీసుకుంటున్నాయి, కొన్ని అసలు రాలేదు, తెలీదు మళ్ళీ వేయాలేమో. ఈరోజు మా ఫ్రెండ్ ఇచ్చిన సీడ్స్ కూడా కొన్ని వేయాలి. అవి అన్నీ వేసే ఉద్దేశం అయితే లేదు, ఎందుకంటే పాదులు పెద్దగా పెట్టట్లేదండి, ప్లేస్ లేక వెనకాల. చిక్కుడు అలాంటివి మాత్రమే పెట్టాను, మిగతా అన్ని ఇంకా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నాను సీడ్స్. నువ్వు పెట్టిన టైటిల్ ఏంటి, చూపిస్తున్న కాంటెంట్ ఏంటి అనకండి, వస్తున్నా అక్కడికి వీడియో దగ్గరికి వస్తున్నా. ఈ చిన్న క్లిప్స్ అయిపోగానే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ బెడ్లో అయితే నేను బఠానీలు వేసాను. ఇంకా చిన్న మొక్క అయినా బాగా వస్తుంది, అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, మొన్నటి వరకు వెదర్ అంత బాగాలేదు కదా. ఇవి చాలా బాగున్నాయి, బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కొన్ని కొయ్యాలి, కోస్తే మిగతా వాటికి కొంచెం న్యూట్రిషన్ అందుతుంది. ఇందులో నేను రెండు రకాలు తెచ్చాను, అంటే తెలియకే. ఒకటి షుగర్ స్నాప్పి, అలాగే ఒకటి పచ్చి బఠానీ అనమాట. నేను రెండు పచ్చి బఠానీ అని అనుకుని తెచ్చాను నేను. అది ఏంటి అంటే మన స్టర్ ఫ్రైస్లో అట్లా చాలా బాగుంటుంది షుగర్ స్నాప్పి అని. దాన్ని మనం పైన తొక్కతో సహా తినొచ్చు, ఆ పాడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదే ఓపెన్ అయింది చూడండి, ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఊర్లో తెలుగు వాళ్ళందరం కలిసి ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ ఏంటంటే ఆ ఉగాది ఈవెంట్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, ఏం ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్టేజ్ రిహార్సల్ చేయాలన్నమాట ఆ వన్ డే ముందు. సో రిషి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి రిహార్సల్కి వచ్చాము మేము. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మంచి పర్ఫార్మెన్సెస్ ఉంటాయి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో ప్లీజ్ తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.
The following day.
So అందరికీ హ్యాపీ ఉగాది. యాక్చువల్గా ఉగాది అయిపోయి ఇప్పుడు ఆల్మోస్ట్ లైక్ వన్ వీక్ అవుతుంది. కానీ మా ఊర్లో ఉగాది సెలబ్రేషన్ అంటే ఈ రోజే ఉంటుంది. ఎందుకంటే ఇది వీకెండ్, ఇంక అందరూ గ్యాదర్ అయ్యి ఒక గుజరాత్ సమాజ్ దగ్గర అక్కడ అందరూ పర్ఫామ్ చేసే టాలెంట్స్, ఇంకా డాన్సెస్, ఇంకా కామెడీ యాక్ట్స్, ఇలా అవన్నీ ఉంటాయి. ఇంకా దాని తర్వాత డిన్నర్ సర్వ్ చేస్తారు. అందుకే ఇప్పుడు వెళ్తున్నాం మేము. సో నేనైతే నేను హై స్కూల్ క్లబ్ కోసం వాలంటీర్ చేస్తున్నాను అక్కడ ఆల్సో హెల్ప్ చేయడానికి డిన్నర్ సర్వీస్ ఇంకా వేరే థింగ్స్తో. ఇంకా రిషి అయితే పర్ఫామ్ చేస్తున్నాడు.
సో మా తెలుగు తల్లి పర్ఫామ్ చేస్తాం, మన బడి స్టూడెంట్స్ పాడతారు. ఇంకా సెకండ్ ఏంటంటే ఒక చిన్న Telugu skit based off of Paramanandayya శిష్యులు.
రిషి, నీ పేరేంటి? పరమానంద శిష్యులు. నువ్వు శిష్యులు ఏ శిష్యులు?
నా పేరు పని.
ఒక నెల రోజుల నుంచి కష్టపడుతున్నాం మేము పరమానంద శిష్యులు స్కిట్కి, అలాగే మా తెలుగు తల్లికి. మనబడి తెలుగు టీచర్స్ అందరూ కష్టపడి పిల్లలందరినీ రెడీ చేసాం. ఫైనల్గా ఇంత తక్కువ టైంలో పిల్లలు ఎంత ఫోకస్డ్గా చక్కగా నేర్చుకున్నారు, పాట నేర్చుకున్నారు, అలాగే పరమానంద శిష్యులు డైలాగ్స్ కూడా నేర్చుకున్నారు. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాము.
ధోతి
రిషి గారు పంచ కట్టుకుంటు పంచ కట్టుంటాడు.
అది రికార్డ్ చేయొద్దు, అది రికార్డ్ చేయొద్దు.
ఏ పంచ కట్టుకునేది అక్కడ చూస్తారు అందరూ, ఇప్పుడు రికార్డ్ చేయొద్దేంటి? మేము త్రీకి ప్రోగ్రామ్ అంటే యాక్చువల్లీ టూ ఫిఫ్టీ సిక్స్ కల్లా వచ్చేసాము. ఎవరు అయితే లేరు ఇంకా. ఎంత అర్లీగా అనిపించిందంటే ఇక్కడ ఉగాది పచ్చడి ఉంది చూసారా, ఆ ఉగాది పచ్చడి కూడా ఇంకా అక్కడ సెటప్ చేయలేదు, ఏమీ సెటప్ అవ్వలేదు. మెట్టు ఆల్రెడీ అక్కడ హెల్ప్ చేయడానికి వెళ్ళిపోయాడు. మెల్లగా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. ఈలోపు స్నాక్స్ అయితే సర్వ్ చేశారు. అరిసెలు, మిరపకాయ బజ్జీలు, గవ్వలు, రెండు రకాల చట్నీలు, ఇలా గోబీ మంచూరియా అన్నీ పెట్టారు.
హలో అండి, happy Ugadi.
Thank you thank you.
ఇక మన ఉగాది కార్యక్రమం ఆనవాయితీ ప్రకారం మొదలు పెడదామా?
శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది వేడుకకి విచ్చేసిన Tallahassee తెలుగు వారందరికీ సుస్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం.
ఈరోజు ఫస్ట్ ఈవెంట్ అయితే మా ఊరి గుడి పురోహితులు ఈయన, ఆయన పంచాంగ శ్రవణం చేశారు. చాలా చక్కగా అన్ని రాసుల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎలా ఉంటుంది ఏంటి, ఏమేం పూజలు చేయొచ్చు అన్నీ.
తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి గురుడు చాలా మంచిగా మంచి స్థానంలో ఉన్నాడు, శని అష్టమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు శని సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
Please welcome our Tallahassee Manabadi team.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదావరి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అను చిలకల గారు మనబడి స్టార్ట్ చేద్దామనేసి ట్వంటీ నైన్టీన్లో మనబడి స్టార్ట్ చేశారు. అక్కడ ఉందండి ఫ్లైయర్ మనబడి. ఇంతవరకు మీరు చూసింటారు, ఈ పిల్లలందరూ మనబడి స్కూల్ పిల్లలే. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే సాంగ్ పాడింది. ఆ చిన్నపిల్లలు ఎంత చక్కగా పాడారో మీరందరూ ఇప్పుడు చూసింటారు. సో దయచేసి మీ పిల్లల్ని కూడా మనబడికి పంపిస్తారని ఆశిస్తూ ఇప్పుడు Tallahassee Telugu Samithi తరఫున మనబడి టీచర్స్ వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు, వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. హను చిలకల గారు కావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత వివేకా గొల్లా గారు, తర్వాత డాక్టర్ సుమనా మెట్టుపల్లి. ఈవిడ ఎవరికైనా తెలిస్తే చెప్పండి, స్టేజ్ మీదకి రామని చెప్పండి. డాక్టర్ సుమనా మెట్టుపల్లి.
గారు, స్వాతి వాళ్ళ వంశీ మహేశ్వరి కాళీ గారు. ఒకసారి టీచర్లందరికీ, మనబడి టీచర్లందరికీ ధన్యవాదాలు తెలపండి. వీళ్ళు పిల్లలకి తెలుగు నేర్పిస్తూ, చక్కగా పాఠాలు నేర్పిస్తూ, కథలు చెప్తూ పిల్లల్ని ఎంతో ఆదివారం త్రీ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు వాళ్ళను చాలా బిజీగా ఎంగేజ్ చేస్తుంటారు వీళ్ళు. అంటే నేను చూస్తున్నాను యాక్చువల్లీ వీళ్ళు మా తెలుగు తల్లికి మందపు దండ సాంగ్ మా ఇంట్లోనే ప్రాక్టీస్ అయింది. వాళ్ళు ఎంత చక్కగా తెలుగు మాట్లాడతారు, ఎంత చక్కగా అంటే వాళ్ళ యాక్సెంట్ డిఫరెంట్ ఉంటుంది అమెరికాలో పుట్టిన పిల్లలు, పెరిగిన పిల్లలు. బట్ వీళ్ళకందరికీ Tallahassee Telugu Samithi వాళ్ళ తరపున ధన్యవాదాలండి మీకు అందరికీ.
మనబడి తెలుగు టీచర్స్తో పాటు ఇక్కడ ఈరోజు ఉగాది ప్రోగ్రామ్కి ఇలా ప్రోగ్రామ్స్ అన్నిటినీ కోఆర్డినేట్ చేసి అలాగే వాలంటీర్ చేసిన వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీద పిలిచి అప్రిషియేట్ చేశారనమాట. వీళ్ళందరూ చాలా చక్కగా పిల్లలకి అన్ని డ్యాన్స్, సింగింగ్ అన్నీ నేర్పించి ఈరోజు పర్ఫామ్ చేయించారు.
ఉగాది శుభాకాంక్షలు. నా పేరు అక్షర. నా పేరు ఆరాధ్య. మా గురువు గారి పేరు శ్రీమతి శ్రీదేవి గారు. మేము పాడబోయే పాట చక్కెర కలిపిన. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు, చక్కని పలుకుల సొగసుల నడకల హంస హొయల బెడగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. సప మా ప మగ మా గమ ప స స ని ప మ ప మ ప మగ మగ స స ప మ ప మ గ మ.
చూస్తున్నారు కదండి పిల్లలందరూ ఎంత చక్కగా పాటలు పాడుతున్నారు, ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళ డ్యాన్స్ చూస్తున్నారు కదా, వీళ్ళు చాలా చాలా బాగా చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా చూసాను నేను, వీళ్ళు ఎప్పుడు స్టేజ్ ఎక్కినా సరే వన్స్ మోర్ అనకుండా అయితే ఎప్పుడు అవ్వలేదు వీళ్ళ పర్ఫార్మెన్స్, అంత బాగా చేస్తారు. మధ్యలో ఉన్న అమ్మాయి తనే ఓన్గా కొరియోగ్రాఫ్ కూడా చేసుకుంటుంది. నేను ఇక్కడ డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లే, పేర్లు అలాంటివి ప్రైవసీ కోసం. ఇక్కడ మేము సాంగ్ కూడా కంప్లీట్గా పెట్టట్లేదు, ఎందుకు అంటే కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది ఛానల్కి, అందుకే కొన్ని సెకండ్స్ ఉంచి తీసేస్తున్నాము.
తరినానా తని తందన నానా దండలు వీరమట్ల గుర్తులు నాయమ్మ నా తల్లి నా చెల్లి.
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది? నా ఎదే తుమ్మదై సన్నిధే చేరగా, మళ్ళీ మళ్ళీ అలుకున రోజు.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేను చేరగానే పొంగులో కుమారి కొంగులో ఉద్యోగమిప్పించవా సోకు ఉద్యానవనమాలిగా.
నాకు ఆ రోజు ఉగాది ఈవెంట్లో చాలా బాగా ఎంజాయ్ చేసిన ప్రోగ్రామ్స్లో ఇది కూడా డెఫినెట్గా ఒకటి టాప్లో ఉంటుంది. ఎస్పెషలీ ఈవిడ ఫస్ట్ టైం స్టేజ్ మీద పాడారంట. నేనైతే అస్సలు నమ్మలేకపోయాను, ఫస్ట్ టైం పాడినట్టు నాకు అనిపించలేదు, చాలా చక్కగా పాడారు. అండ్ మేల్ సింగర్స్ అయితే వీళ్ళిద్దరు అసలు తెలుగు వాళ్ళే కాదు, అయినా కూడా తెలుగు అంత చక్కగా ప్రొనౌన్స్ చేస్తూ పాట పాడారంటే హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఎస్పెషలీ కొత్త కొత్తగా అనే సాంగ్ పాడిన ఆయన అయితే నేను ఆయనకి నేను ఫ్యాన్ అయిపోయాను, అంత బ్యూటిఫుల్గా పాడారు ఆయన.
అమాయక శిఖామణులే ఈ పరమానందయ్య శిష్యులు. శాపగ్రస్తులైన కారణంగా తెలిసి తెలియని తనంతో వీరు చేసిన చిత్ర విచిత్ర పనులు హాస్యం కలిగించిన లోకోక్తి జరిగేది. ఒకరోజు పక్క ఊరికి వెళ్ళిన ఆ శిష్యులు తిరుగు ప్రయాణంలో ఒక వాగు దాటాల్సి వస్తుంది. వర్షాలు బాగా కురవడం వల్ల వాగు నిండి ఉంటుంది. వాగు ఎట్లా దాటాలి అని కాలుగాలిన పిల్లుల్లా అటూ ఇటూ తిరగసాగారు. అంతలో.
ఒరేయ్, చీకటి పడింది కదా! పగలంతా వాగు ప్రవహించి బాగా అలసిపోయి ఉంటుంది. వాగు నిద్రపోయాక మనం దాటుదాం.
మరి వాగు నిద్రపోతుందో లేదో ఎలా తెలుస్తుందిరా?
ఓ,
అదెంత పని, నేను చిటికలో కనిపెడతాను చూడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
వాగు ఇంకా నిద్రపోలేదురా. నేను వాతలు పెట్టానని వాగు నా మీద పగపడుతుందేమోరా.
ఏం భయపడకురా, మన గురుగారు ఉండగా మనకేం భయం? ఒరే నువ్వు చూడు.
రే, వాగు నిద్రపోతుందిరా.
వాగు మళ్ళీ నిద్రలేస్తే
వాగు నిద్ర లేచే లోపే మనం తొందరగా దాటేద్దాం.
అమ్మో, మునిగిపోతామేమో.
ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని అందరం కలిసి వాగు దాటుదాం.
అమ్మయ్య, దాటేసామోయ్.
ఇంతకీ అందరం ఉన్నామా? ఒరే, అందరూ వరుసలో నిలబడండి. అందరము ఉన్నామో లేదో లెక్కపెట్టి చెప్తాను.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
ఒరే, పదకొండు మంది ఉన్నామురా.
ఉండురా, నేను సరిగ్గా లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
వాగు మన మీద పగబట్టి ఒకరిని మింగేసింది. విషయం వెంటనే గురుగారికి చెప్తా పదండి.
ఏమైందిరా, మీరందరూ ఏడుస్తున్నారు?
గురుగారు, మేము వాగు దాటినప్పుడు వాగు మాలో ఒకరిని మింగేసింది గురుగారు. చూడండి, మేము పదకొండు మందిమే ఉన్నాము.
ఏది, ఎలా లెక్క పెట్టారో చూపించండి.
అలాగే గురుగారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు.
వాజమ్మా, ముందు నిన్ను నువ్వు లెక్క పెట్టుకుని ఆ తరువాత మిగతా వారిని లెక్క పెట్టాలి.
అమ్మయ్యా, అయితే అందరూ ఉన్నట్టే.
చేసిన ఘనకార్యం చాలు కానీ ఈరోజు పాఠం చెప్పే ముందు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
అలాగే గురువుగారు.
ఒరేయ్ నంది, చీమా ఏనుగులలో ఏది పెద్దదో చెప్పురా.
వాటి పుట్టిన రోజు చెప్పండి గురువు గారు, ఏది పెద్దదో చెప్పేస్తాను.
వేసేసాడు, బాగా వేసేసాడు. అలా కాదు కానీ ఎనిమిది మంది కూలీలు ఒక గోడని ఐదు రోజుల్లో కడితే ముగ్గురు కూలీలకు ఎన్ని రోజులు పడుతుందో చెప్పురా మణి. వాళ్ళు కట్టేసిన గోడని మళ్ళీ కట్టడం ఎందుకు గురువు గారు? భృంగి, నువ్వైనా చెప్పు నాయనా, వెయ్యి కిలోలు ఒక టన్ను అయితే మూడు వేలు కిలోలు ఎంత?
టన్ను టన్ను టన్ను.
సరే సర్లే. భూకంపం ఎందుకు వస్తుందో చెప్పురా ఫణి.
భూమి తన చుట్టూ తాను తిరిగి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు గురువుగారు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అతనికి.
ఓకే, ఎంతో హుషారుగా ఉన్నారు. చిన్న పాట పాడతాను, నాకు మీరు పాట సాయం చేయాలి. అంటే చివరిలో మర్చిపోతూ ఉంటానని మీరు అందించాలి కాస్త సపోర్ట్. రెడీనా? సింపుల్, మీరు అందరికీ తెలిసిపోతుంది. రెండు రెండు నాలుగు ఏడు ఏడు. అబ్బా బ్రహ్మాండం అండి, అద్భుతమైన టాలెంట్ తలాసి వారికి. పద్నాలుగు. పదహారు వస్తే ముద్దుగుమ్మ, పదహారు వస్తే ముద్దుగుమ్మ, డెబ్బై ఆరు వస్తే ముసలమ్మ. బాగా చెప్పారమ్మా, ముసలమ్మ. పెళ్ళికి ముందు ఊర్వశి, పెళ్ళికి ముందు ఊర్వశి, పెళ్ళయ్యాక అమ్మో. విషయంగా ఆడవాళ్ళు అంటున్నారు రాక్షసి అని. అమ్మో నేను అనలేదు, నా ఉద్దేశం అది కాదు. ఏమిటంటే పెళ్ళికి ముందు ఊర్వశి, పెళ్ళయ్యాక డబల్ ఊర్వశి. ఇండియాలో ప్రతి వాడికి ఇదే గోల. ఆరవగానే ఒక అతను పడుతున్నాడు, వచ్చినావా దోమా దోమా ఎందుకే నాపై ప్రేమ, వచ్చినావా దోమా దోమా ఎందుకే నాపై ప్రేమ, అంతగా కుట్టేస్తుంటే రక్తమే తాగేస్తుంటే ఎంతో బాధమ్మా.
నేను చంపకపోతే వృధా ఈ జన్మ. ఏమంటారు? చివరిగా వచ్చింది దోమ మెల్లగా వచ్చింది, రూములోనికి వచ్చింది, మంచం చుట్టూ తిరిగింది, మస్తు డిస్టర్బ్ చేసింది, స్లోగా సూదితో గుచ్చింది, లీటరు రక్తం తాగింది, నన్ను గడబిడ చేసింది, నాకు దడదడ పుట్టింది.
ఇవండి మా ఉగాది సంబరాలు. మేము ఉగాదిని ఇంత చక్కగా జరుపుకున్నాం. మీరందరూ కూడా ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుస్తాం. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.